మహాశివరాత్రిని పురస్కరించుకుని హన్మకొండలోని వెయ్యి స్తంభాల ఆలయంలో శ్రీ రుద్రేశ్వర స్వామి వారిని దర్శించుకున్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి జ్యోతి దంపతులు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. సంగం మండలంలోని సంగమేశ్వర దేవస్థానాన్ని దర్శించుకున్న చల్లా ధర్మారెడ్డి దంపతులు పరకాల పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ కుంకుమేశ్వర ఆలయంలో స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. ఈ సందర్భంగా ఆలయంలో అభిషేకం.
ఘోరం కుంకుమ పంకిలం సుతిలకం. ఏకాదశ రుద్రాభిషేక ప్రయుక్త ద్వాదశ జ్యోతిర్లింగ ప్రయుక్త మహామహోత్సవ కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఉదయం నుండి స్వామివారి రుద్రాభిషేక మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహి
అమ్మ గ్లాసు ఇంకా ఎంతమంది కావాలి గ్లాసు?
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత
రాజాయ సర్వస్వమోదిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దీప్త్యై సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్
మృత్యోర్జయమస్తు తే శతమానం భవతి.
పునర్రాజ్యాధికార సిద్ధిరస్తు, కార్యసిద్ధిరస్తు, నిరంతరం రుద్రేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ప్రజానాం తృణాం భువనస్య యస్పదర్తేవ గుంసవిదారమభిమాతిసాహం ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాః
చిన్న.
వృక్షో.
అశ్వదాయీ చ గోదాయీ ధరదాయీ మహాధనే ప్రజానాం లింగమూలవిలసత్పూర్ణేందువాంతామృతైః హస్తోకామృతమేకమీశమణిశో రుద్రాణువాకాంజపం ధ్యాయేదేప్సి బ్రహ్మాండ వ్యాప్తదేహ భజత హిమరుజా భాసమానా భుజంగైః కంఠే కాలాః కపర్దాః కళితశశకలాశ్చండకోదండహస్తాః త్రయక్షారుద్రాక్షభూషాః ప్రేతవైహరాः శాంభవా మూర్తిభేదాః రుద్రా శ్రీరుద్రసూక్త ప్రకృతి విభవానః ప్రయచ్చन्तు సౌఖ్యం. శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమరథశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే హశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యందా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవి యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవేనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేదు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవేణం దేవతాభిరుద్ధరతి దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానా.
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్షయర్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శుభ సందర్భంగా మరి ఉదయమే మరి ఫ్యామిలీతోటి వెయ్యి స్తంభాల గుడి దేవస్థానంలో దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పర్కాల్లోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో మరి మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులందరితో కలిసి ఈరోజు దర్శించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా పరకాల యొక్క ప్రజలందరూ కూడా అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి నేషనల్ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా పరకాల యొక్క ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ శివుణ్ణి, శివపార్వతులను, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాము.